Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికి కూడా ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కేఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ పిల్లలకు సంబంధించిన, వారి భవిష్యత్తుకు సంబంధించిన ఎడ్యుకేషన్ ఆపర్చునిటీస్, మళ్ళీ ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ మీకు లైవ్లో అందజేయబడతాయి, ఆఫ్లైన్లో అందజేయబడతాయి. మరి పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్ కూడా ఉన్నాయి మనకు, దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్, దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. అంటే మీకు ఈ గ్రూప్స్లో కానీ లేదా యూట్యూబ్ ఛానల్ కానీ ఫాలో అవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ పిల్లలకు లబ్ధి చేకూరే అవకాశం ఉంది. యాజ్ పేరెంట్స్ మీకు కూడా పూర్తిగా ఒక అవగాహన వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తూ, మరి ఈరోజు మనం ఒక జనరల్ టాపిక్ ఎవ్రీ వీక్ కూడా మనం జనరల్ టాపిక్ డిస్కస్ చేస్తాం. మరి దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. మరి ప్రధానంగా టెట్కి సంబంధించి చాలామంది ఇటు ఎవరైతే బీఎడ్ డిఎడ్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా టెట్ పరీక్ష కోసం చూస్తున్నారు. అప్లికేషన్ డేట్ కూడా మనకు ఆల్రెడీ ఈ ఏప్రిల్ టెన్త్ వరకు సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి వరకు అప్లై చేయని వారు కూడా ఎవరైతే డిఎడ్ బీఎడ్ అభ్యర్థులు ఉన్నారో వారు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నాను. మరి ప్రధానంగా ఉపాధ్యాయ మిత్రులు ఎవరైతే ప్రమోషన్ ఆస్పిరెంట్స్ ఉన్నారో ఎస్జిటి నుంచి ఎస్ఏ ప్రమోషన్స్ రావడానికి ఖచ్చితంగా టెట్ అనేది అవసరం అనేది మనకు అంటే లాస్ట్ ఇది ఎప్పుడూ డిస్కస్ చేసుకుంటూ ఉన్నదే. మరి దీనిపై ఏమైనా ఎగ్జెప్షన్స్ భవిష్యత్తులో వస్తాయో రావో అనేది ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అప్పటి వరకు వేచి చూడకుండా మనకు టెట్కి సంబంధించిన డేట్స్ కూడా త్వరలో ముగిసిపోనున్నాయి, అప్లికేషన్ డేట్స్ కూడా. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులను కోరేది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు కూడా మీకు ఏదైతే ఎలిజిబిలిటీ అవసరమో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంకి అయితే టెట్ పేపర్ వన్ అవసరమని మనకు తెలుస్తూ ఉన్నది. మరి మిగతా పేపర్ ఎస్జీ మన ఎస్జీ నుంచి ఎస్ఏ మిగతా సబ్జెక్ట్స్కి అయితే టెట్ పేపర్ టూకి సంబంధించి క్వాలిఫై కావాలని అంటున్నారు. కాబట్టి టెట్కి సంబంధించి మీ అర్హతకు ఏదైతే పేపర్ క్వాలిఫై అవసరం ఉంటుందో టెట్ వన్ పేపర్ కానీ టెట్ టూ పేపర్ కానీ ఖచ్చితంగా మీరు ఈ పదవ తారీఖు లోపే ఖచ్చితంగా అప్లై చేయండి ఉపాధ్యాయ మిత్రులందరూ. మరి మనకు చాలా ఇప్పటికి కూడా వస్తూ ఉన్నాయి ఈ టెట్ ఎగ్జెప్షన్స్ ఇస్తారని చెప్పేసి, లేకపోతే అలహాబాద్ తీర్పు టెట్ అవసరం లేదని చెప్పిందని, లేకపోతే ఇతర వివిధ రకాలుగా వార్తలు వస్తున్నాయి. కానీ వీటిపై ఫైనల్ డెసిజన్ మాత్రం ఒక క్లారిటీ మాత్రం లేకుండా ఉంది. మరి అప్పటి వరకు వేచి చూడకుండా ప్రభుత్వం కూడా దాదాపు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటే, మరి ప్రభుత్వం కూడా టెట్ కంపల్సరీ వైపే మొగ్గు చూపుతున్నట్టు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి టెట్ అనేది ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు కూడా ప్రమోషన్ ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా అప్లై చేయాల్సిందే. మరి టెట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా తగ్గించాలని మనం ప్రధాన డిమాండ్గా ఉంది. దీన్ని కూడా మనం వివిధ సంఘాలు కానీ లేదా ఉపాధ్యాయ సంఘాలు కానీ టీచర్స్ ఎమ్మెల్సీలు కానీ రిప్రజెంటేషన్ ఒకవేళ ఎగ్జెప్షన్ వేయలేకపోతే కనీసం TET marks forty percent qualify marks చేసేటట్టుగా, అంటే అట్లీస్ట్ ఒక సిక్స్టీ మార్క్స్ వస్తే క్వాలిఫై, అన్ని కేటగిరీలో కలిసి వన్ ఫిఫ్టీ మార్క్స్కు అరవై మార్కులు వస్తే క్వాలిఫై చేసేటట్టుగా కనీసం ప్రభుత్వాన్ని ఒప్పించే దిశగానైనా ప్రయత్నం చేయాలని మెజారిటీ ఉపాధ్యాయులు కానీ లేదా ఇటు నిరుద్యోగులు ఎవరైతే బీఎడ్ డిఎడ్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా కోరుతూ ఉన్నారు. మరి మనకు సమయం కూడా ఉంది. అప్లై చేసిన తర్వాత just forty forty five days ప్రిపరేషన్కి కూడా సమయం ఉంది. మళ్ళీ ఉపాధ్యాయులకు ఒక కలిసి వచ్చే అంశం ఏంటంటే త్వరలో సమ్మర్ హాలిడేస్ కూడా రాబోతున్నాయి. ఈ కొంత ఫ్రీగా టైం కూడా మనకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంత టెట్పై ఇప్పుడు కలిసి వచ్చిన అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఈ ఎలక్షన్స్ తర్వాత ప్రమోషన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు మనకు టెట్ అనే అవకాశం లేదు కాబట్టి ప్రమోషన్స్ ఆపి ఉన్నారు. ఇప్పుడు టెట్ అనే అవకాశం కూడా ఉపాధ్యాయులకు ఇస్తూ ఉన్నారు. మరి ఎవరైతే ప్రమోషన్స్ సంబంధించిన ఆస్పిరెంట్స్ టెట్ క్వాలిఫై ఉండి ఉంటారో వారందరికీ కూడా ఎలక్షన్ తర్వాత వారు ప్రమోషన్స్ బదిలీల షెడ్యూల్ ఎలాగో ఇచ్చే అవకాశం అయితే మెండుగా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి అటువంటి సమయంలో మనం ఆల్రెడీ టెట్ కంప్లీట్ చేసుకుని ఉంటే ప్రమోషన్ కూడా సీనియర్ లిస్ట్లో మనకు లిస్ట్లో ఉన్నవారు ప్రమోషన్స్ కూడా సిద్ధంగా ఉండొచ్చు. మనం ఉపాధ్యాయులు కష్టపడితే సాధించే సాధించండి ఏం లేదు. కొంత హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా క్వాలిఫై మార్క్స్ అనేది వస్తాయి. మరి క్వాలిఫై మార్క్స్ ఖచ్చితంగా తగ్గిస్తారా లేదా అన్నది మన చేతుల్లో లేదు. అది ప్రభుత్వం లేదా గౌరవ ముఖ్యమంత్రి గారు లేదా విద్యాశాఖ అధికారులు దీనిపై నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఏది ఏమైనా ఇటు టెట్ ఎగ్జెప్షన్ వస్తుందా లేదా క్వాలిఫై మార్క్స్ తగ్గిస్తారా లాంటి విషయాలపై మనం ఇప్పుడప్పుడే పూర్తిగా వాటి గురించి ఆలోచిస్తూ కూర్చొని మన సమయం అంతా వృధా చేసుకునే కంటే ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా లేదా ఇటు డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకైతే సువర్ణ అవకాశం. ఎందుకంటే మీకు మెగా డిఎస్సి కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చి ఉన్నారు. ఈ టెట్ కోసమే డిఎస్సి నోటిఫికేషన్ యొక్క అప్లికేషన్ డేట్ కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. కాబట్టి మీకు ఇక్కడ టెట్ క్వాలిఫై అయితే ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళకు మెగా డిఎస్సికి ఎలిజిబుల్ అవుతారు. ఆ డిఎస్సిలో కూడా కష్టపడితే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల తర్వాత వేల సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అనేది ప్రస్తుతం జరుగుతూ ఉంది. మనకు దాదాపు పన్న పదకొండు వేల పైచిలకు పోస్టులు డిఎస్సి మెగా డిఎస్సి రూపంలో ప్రకటించబడింది. కాబట్టి ఎవరైతే నిరుద్యోగ బీఎడ్ డిఎడ్ అభ్యర్థులు ఉన్నారో మీరు కూడా ఇటు టెట్ క్వాలిఫై కాని వాళ్ళు టెట్ కష్టపడుతూ తర్వాత టెట్ క్వాలిఫై డిఎస్సి కోసం హార్డ్ వర్క్ చేయండి. ఆల్రెడీ టెట్లో మంచి స్కోర్ ఉన్న అభ్యర్థులు డిఎస్సి కోసం కష్టపడితే ఖచ్చితంగా మీకు విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లోనే మీకు ఈ టీచర్ జాబ్ పొందే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేయాలని డిఎస్సి ఆస్పిరెంట్స్ని కోరుతున్నాను. ఉపాధ్యాయ మిత్రులు కూడా మరొక రిక్వెస్ట్, అందరం కూడా టెట్ ఎవరైతే లేని అభ్యర్థులు ఉన్నారో ఖచ్చితంగా పాస్ అవడానికి ప్రయత్నం చేద్దాం. అందరం కూడా అప్లై చేసి మన డిమాండ్ చేస్తూనే, అంటే టెట్ ఎగ్జిబిషన్ ఏమని, మరి ప్రధానంగా ఈ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది అన్ని కేటగిరీల వారికి తగ్గించాలని డిమాండ్ ప్రభుత్వాన్ని చేస్తూనే మనం వైపు టెట్కి అప్లై చేసి ప్రిపేర్ చే కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఉపాధ్యాయ మిత్రులకు తెలియజేస్తూ మరొకసారి ముగిస్తున్నాను. ధన్యవాదములు.